Pushpa 2 తర్వాత పుష్ప త్రీ ఉంటుందని బన్నీ ఎప్పుడో అనౌన్స్ చేశాడు. అది ఇప్పుడే కాదు, కొంత గ్యాప్ తర్వాత ప్లాన్ చేస్తామన్నాడు. కానీ ఈలోపు లెక్కలు మారాయి. కత్తి లాంటి పాయింట్ దొరికిందని Sukumar తన స్ట్రాటజీ మార్చాడా? నిజమే, అలాంటిదేదో జరిగినట్టే కనిపిస్తోంది. Pushpa 2 మూవీలో పుష్ప త్రీ కథ కూడా చెప్పబోతున్నారా? ఇలాంటి సర్ప్రైజ్ ఆల్మోస్ట్ రెడీ అట. అదేంటో చూసేయండి.
పుష్ప త్రీ పట్టాలెక్కబోతోంది. అంతా అనుకున్నట్టు Sukumar రామ్ చరణ్ మూవీ పూర్తయ్యాకే పుష్ప త్రీ అనేది నిజం కాదని తెలుస్తోంది. చరణ్ బుచ్చిబాబు మూవీ అయ్యాక Sukumar చరణ్ సినిమా చేశాక పుష్ప త్రీ పట్టాలెక్కాలంటే కనీసం మూడేళ్లైనా టైం పడుతుంది. అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు పుష్ప త్రీకి ఛాన్స్ లేదు. అయితే Pushpa 2 ఆగస్టులో రిలీజ్ అవుతోంది కాబట్టి దాని రెస్పాన్స్ బట్టి పుష్ప త్రీని కూడా ఇప్పుడే మొదలు పెడితే ఎలా ఉంటుందనే డిస్కషన్స్ వచ్చాయి. సలార్ తర్వాత సలార్ టూకి ఎక్కువ గ్యాప్ లేకుండా ప్రశాంత్ నీల్ జాగ్రత్త పడ్డట్టే Sukumar కూడా మనసు మార్చుకున్నట్ట. ఎలాగూ పుష్ప త్రీకి కావాల్సిన స్టోరీ లైన్ రెడీ అయిపోయింది కాబట్టి రామ్ చరణ్ బుచ్చిబాబు మూవీ పూర్తయ్యేలోపు Sukumar మనసు ఎటైనా మారొచ్చు. ఇక Pushpa 2 ఇంటర్వెల్లో ఉండే ట్విస్ట్ పుష్ప త్రీలోనే రివీల్ అయ్యేలా ప్లాన్ చేశారని తెలుస్తోంది. బాహుబలి వన్లో కట్టప్ప ఎందుకు వెన్నుపోటు పొడిచాడు, బాహుబలి టూలో తేలినట్లు పుష్ప త్రీ కోసం Pushpa 2 ఇంటర్వెల్లో ట్విస్ట్ పెట్టారట. అంతేకాదు పుష్ప త్రీ మూవీ ఇంట్రడక్షన్ని Pushpa 2 ఎండ్ కార్డ్ పడ్డాక టీజర్ రూపంలో ప్లాన్ చేశారని తెలుస్తోంది. మరో డెబ్బై ఐదు రోజుల్లో Pushpa 2 సందడి మొదలు కాబోతోంది.